మీరు ఇప్పటివరకు చూపిస్తున్నారంటే దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మెట్పల్లికే కాకుండా ఈ ఉత్తర తెలంగాణకే మంచి పేరుంది. వారి యొక్క పేరు కానీ వాళ్ళ వారసత్వంతో చెన్న విశ్వనాథ్.
అధ్యక్షుల వారు ఏం లేదు, అంజన గారు ఒక విషయం చెప్తుంది. గూడూరు గంగారావు గారి కోడలు సర్పంచ్గా గెలిచింది. అప్పుడు ఎల్లుల్లలో మన నియోజకవర్గంలో ఒక తీరుగా ప్రచారం అయింది, ఆ ఒక్క ఊరిలో ఒక తీరుగా అయింది. ఎట్లా అయిందంటే ఆ అక్క తరపున ఊరోళ్ళు మాత్రమే కొందరు ప్రచారం చేసిండ్రు కానీ ఏ రాజకీయ నాయకులు లేరు. అంటే మనం ఎందుకు కూడా కావచ్చు ఇక్కడ ఎమ్మెల్యే.
గారి సి ప్రభాకర్ గారి ఈరోజు 31వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కోరుట్ల పట్టణంలో వారి యొక్క భవనంలో బీడీ కార్మిక సంఘం ఏఐటియుసి గ్రంథాలయం ఆవరణలో మరి ఈ యొక్క వర్ధంతి సభను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క వర్ధంతి సభకు చాలా విషయాలు మనం మాట్లాడుకోవడం జరిగింది. ప్రధానంగా సి ప్రభాకర్ చేసిన బీడీ కార్మికులు చేసిన సేవలు, ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ నిర్మాణ రీత్యా సర్పంచులతో పాటు వార్డు మెంబర్లను మరి ఎమ్మెల్యే స్థాయికి పోటీ చేసిన పార్టీలన్నీ తర్వాత పుట్టినాయి తప్ప తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, అవన్నీ కూడా తర్వాతనే. కాకపోతే కమ్యూనిస్టు కంచుకోట లాంటి ఈ యొక్క కోరుట్ల మండలంలో ఉన్నటువంటి పునాదుల నుంచి మరి ఇక్కడ ఉద్భవించినట్టు ఒకటి సి ప్రభాకర్ కడకల ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా చాలా సేవలు చేసినటువంటి ఉన్నాయి. ఈ కోరుట్లలో ఆయన చేనేత సహకార సంఘం ఏర్పాటు చేసిండు. ఈ కోరుట్లలో హమాలి కార్మిక సంఘం, డ్రైవర్ల సంఘం ఏర్పాటు చేసిండు. ఈ కోరుట్లలో బీడీ కార్మిక సంఘం పెట్టి సంఘాన్ని పెట్టి 1963లో రిజిస్టర్ చేసి రూపాయి వాళ్ళ కూలి అప్పటి నుంచి అనేక హక్కులు, అనేక సంక్షేమ పథకాలు, బోనస్, ప్రావిడెంట్ ఫండు, అలాగే కరువు భత్యము, అలాగే ఆదివారం పండుగ దినం కూలీలు, ఇవన్నీ ఉండాలా. చివరకు ఆయన చనిపోయిన తర్వాత కూడా కనీస పెన్షన్ ఉండాలా, కార్మికులు ఉండాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి వాళ్ళు ఉన్నారంటే సి ప్రభాకర్. కాబట్టి ఆయన చేసిన సేవలు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నాయి. ఈ జిల్లాకే కాదు, ఈ యొక్క ఆల్ ఇండియా కూడా ఆయన జాతీయ కార్యదర్శిగా పనిచేస్తూ మరి అనేక 14 రాష్ట్రాలు ఈ బీడీ పరిశ్రమలో ఉన్న బీడీ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల గురించి ఎప్పుడు కూడా గల్లీ నుంచి ఐకమత్యం చేస్తూ ఉద్యమాలు చేస్తూ ఢిల్లీ వరకు పోరాటాలు చేసిన వ్యక్తి సి ప్రభాకర్. ఆయనకు మరి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన బాటలో మనందరం పయనిద్దామని, ఆయన ఆశయ సాధన కోసం అందరం కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చెన్న విశ్వనాథం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం. సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సి. ప్రభాకర్ ఆశయాలను.
చనిపోయి దాదాపుగా 30 సంవత్సరాలు వస్తుంది. 30 సంవత్సరాలుగా వారు చేసిన సేవలను మనం మననం చేసుకుంటాం, గుర్తు చేసుకుంటాం. ఎంత మంచివాడు. ఇప్పుడు ప్రతి మనిషి పుట్టిన జీవి చచ్చిపోతాడు, కానీ ఆయన చనిపోయిన 30 ఏళ్ళ ఇంకా బతుకున్నాడు. మరి ఎందుకు బతుకున్నాడు, ఎందుకు బతికిస్తున్నాం అంటే ఆయన ప్రజలకు సేవ చేసిండు. ముఖ్యంగా బీడీ కార్మికులకు ఆయన జీవితం అంతా దారపోసిండు. ఇప్పుడు మౌలానా గారు చెప్పినట్టు అనేకమైన చట్టాలు ఆయన తీసుకొచ్చిండు. ఆ చట్టాలు రావడానికి అనేక పోరాటాలు చేసిండు. ప్రభాకర్ అంటే మొండివాడు. ఒక పని పట్టుకుంటే అది ఇడవడు అసలు. అది అయ్యేదాకా ఆ యొక్క పని అయితేనే ఆయనకు సంతోషం. ఆ విధంగా ఉండే ఆయన ఏం చదువుకోకుండా పీయూసీ ఎగ్జామ్స్ రాసి ఆయన చిన్న ఆ టైపింగ్ మిషన్ ఉండే, ఆ టైపింగ్ మిషన్లో లెటర్లన్నీ ఆయనే కొట్టుకొని ఆ లేబర్ ఆఫీసర్ కానీ ప్రభుత్వానికి కానీ లేకపోతే బీడీ ఫెడరేషన్కు ఆ లెటర్లు ఆయనే తయారు చేసుకునేది. అంటే ఒక సామాన్య కుటుంబంలో పుట్టి పీయూసీ ఎగ్జామ్స్ రాసి ఒక ఇంట్లోనే అది మిషన్ ఉండే, చిన్నగా టైప్ మిషన్ నేర్చుకున్న ఎంత గొప్పవాడు, ఎంత మొండివాడు. అందరితో అవుతుందా, మనతో అవుతుందా? మనతో కాదు. కాబట్టి ఆయనను మనం, ఆయనే కాదు, కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా ఏం చెప్తుందంటే పేదల కోసం పనిచేయమంటుంది, పేదల హక్కుల కోసం పనిచేయండి, పేదల ఎంబడ నిలబడమంటుంది. అది ఆయనకు చెప్పింది, ఎర్ర జెండా ఆయనకు చెప్పింది. ఆ ఎర్ర జెండాను ఇక్కడ విస్తరించిండు, గ్రామ గ్రామాన బీడీ సంఘాలు పెట్టిండు. దొరలు వ్యతిరేకం చేసిన దొరల ఊళ్ళే కంపెనీలు పెట్టకపోతే పోరాటం చేసి కంపెనీలు పెట్టించిండు.
బీడి కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్ తీసుకుంటున్నారు. సంక్షేమ పథకాలు అంటే మన సంఘం చొరవతోనే సంక్షేమ పథకాలు వచ్చినాయి. ఒక బీడీ కార్మికురాలు ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆమె చనిపోతే ఇద్దరు ఆడపిల్లలకు పెళ్ళికి 5-5 వేల రూపాయలు వస్తాయి. మనకు కండ్లు చూయించుకుంటే 300 రూపాయలు వస్తాయి. మనకు బీడీ దవాఖానా పెట్టించిండు. బీడీ దవాఖానాలో మనం హెల్త్ కార్డు తీసుకుంటే ఇవన్నీ పథకాలు మనకు వర్తిస్తాయి. ఎందుకంటే బీడీ కార్మికులు లోకల్ ఉన్నారు కాబట్టి ఈ ఎంతమంది ఒక ర్యాలీ రూపకంగా తీసి ఒక పెద్ద ఎత్తుతోని చేస్తే బాగుంటుంది. కానీ మళ్ళా 32వ సంవత్సరం వరకు ఖచ్చితంగా లోకల్ బీడీ కార్మికులు ఎంతమంది ఉంటారో అంతమందిని మనం తీసుకొని ఒక ర్యాలీ రూపకంగా చేసి ఒక భారీ ఎత్తుతోని చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు కూడా ఎప్పుడు మనం వచ్చిన వాళ్ళమే కనిపిస్తున్నాము. ఒక రెంబడి ఒక ఇద్దరు ముగ్గురు అన్నా మన.
గారి 31వ వర్ధంతి చాలా బంగారం ఆయన అటువంటి మనసు అయినది. ఇలా 5 రూపాయల కూలి నుంచి నేను చూసిన అప్పటి నుంచి ఇప్పటిదాకా హక్కులు తెచ్చిందంటే ఇలా 250 రూపాయలు తీసుకుంటున్నాం అంటే ఆ ఘనత ఆయనది. ఆయన చచ్చిపోయిండు అని చెప్పి అనుకోవద్దు, ఆయన మన గుండెలలో ప్రాణంతో ఉన్నాడు అని అనుకోవాలి. ఇలా ఆయన ఉన్నదే కదా ఇది అంత నడుతుంది అంత ప్రపంచం అంత కార్మికులకు, లేబర్లకు, ప్రతి కూలి చేసుకున్న వాళ్ళకు మాట్లాడే హక్కులు తెచ్చిన ఆయనే శ్రీ ప్రభాకర్. ఆయన లేని జ్ఞాపకార్థం లేవు అని అనుకోవద్దు, ఆయన మన గుండెలు ఉన్నాడు అనుకోవాలి. ఇవాళ ఇంత పెద్ద నీడలో కూర్చున్నామంటే మర్రి చెట్టులాగా ఉంటే ఆయన ఊడల కింద మనం ఉన్నట్టు. ఆయన జ్ఞాపకార్థాలు, ఆయన చేసిన పనులు ఎట్లున్నాయో ఆయన పనులు చూసి మనం కూడా అందరం చేయాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇప్పుడు అయినా నిన్న నల్లగొండ జిల్లాకు పోయినాం మేము మీటింగ్కు, చాలా పెద్ద ఎత్తున భారీగా నల్లగొండ జిల్లాలో చూస్తానికి పోవాలని ఎర్ర జెండాలో ఉన్నాం కాబట్టి ఆ హక్కుతోటి ఎంత ఇబ్బందులైనా పోవాలి పోవాలని మనసు కొట్టుకొని మేము ఒక ఐదుగురం కారు తీసుకొని మేము పోయవలసి వచ్చింది. అప్పుడు 4 గంటలకు లేచి బయలుదేరినామంటే 10 గంటలకు కమ్యూనిస్ట్ ఆఫీసులో ఉన్నాం మేము. అక్కడ ఉన్నామంటే మన కోట్ల ఎట్లా కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎట్లా ఉండాలంటే అట్లా ఉండాలని చెప్పి మేము 10 గంటలకు ఆఫీసులో ఏరి మేము అక్కడికి పోయినాం. ఆ నుంచి వెళ్ళి ర్యాలీలో పాల్గొని బహిరంగ సభలకు వెళ్ళినాం. ఆయన ఎట్లుంది నల్లగొండ జిల్లాలో ఎర్ర ఎర్ర ఎరుపు అంటే ఎరుపే మొత్తం ఎరుపు ఎరుపు అంటే ఒక 50,000 మందితోటి బహిరంగ సభ అయిందంటే చాలా చక్కగా అనిపించింది. ఇలా మన కరీంనగర్ జిల్లాలో కూడా ఎరుపు అంటే మనది కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది కాబట్టి మనం కూడా అదే రకంగా చేయాలని అనుకొని మాకు కూడా ఉత్సాహం కలిగింది. ఏది ఉన్నా కానీ ప్రభాకర్ నీడలో ఉన్నాం కాబట్టి ఆయన ఉన్న నీడలో మనం పని చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం మేము బీడీ కార్మికులం అందరం.